అత్యత ప్రాప్యదాయువం వస్త్రాణి వసా వసాత యువారచ్ఛిద్ర సత్యేన మిత్రావరుణా సదేద సుమంగళేర్యం వధారిమాగం సమేతవస్యద సౌభాగ్యమస్యై దత్వారాధాస్థం విపరేతన. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన శ్రీ ద్వారకా తిరుమల స్వామి వారి దివ్య తిరు కళ్యాణ మహోత్సవ సమయమందు తమ భక్తులు కొట్టు సత్యనారాయణ గారు దంపతులు సమర్పించిన మధుపర్కద్వయ. ప్రియం ప్రజానాం కుర్వతి పదం వదనా. ఓం యోగ యోగ తవస్థరం ప్రాణాన్ దుహితావసనాగస్వసాదిత్యానాం ప్రణవజం జుగుతుషే జనాయ మాఘమనాఘమనిరిం వదిష్ఠాః వివదాధకంతృణాన్యక్త వామసృజత గౌరస్య వహదపాత్మానపాత్మానంజహే వెంకటేశ్వర శర్మణ మమజ నారాయణ శర్మణ హముష్యజ అనం మే దృషందకం హతమే దృషత్కర తత్సభతం విరాడన్నం విరాడ తన్మాక్షాయత సదేశే యదన్మకోద్యంధాః జౌస్వా దదాతి పృథివే దదాతి పృథివే ప్రతిగృహ్ణాద ప్రాణశ్చ దదాత ప్రాణః పిబదః ప్రాణః ప్రాశ్నాద ఇంద్ర ఆగ్నే మే మర్త్యః ప్రణధాం మర్త్యః స్వామా సుహృదः సమవేతాన్ మంత్రకృతో వరాన్ గృహ్ణీయాత్ దేవస్య కన్యాం వృణే.
సౌరకం
श्वेताभ्यं शतपत्रकं शतधृतिं श्वेतादिवप्रप्रियं सौरीश्वेतगजं श्रुतिस्मृतिगणं कुर्वन्तु वान् मङ्गलम्।
అగావం భుజసంభవానుపదశాంతోషదశాశ్వత సంపుల్లాఫలపుండరీకణయ పుణ్యపురాణపుమాన్ లోకేశ సువిచోర సోమకహరో మత్స్యావతారో హరిశ్రీమాన్.
యజమానస్య పైడిబాలగోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య జన్మ ప్రభృతి ఏతక్షరపర్యంతవ బాల్య యౌవన కౌమార వార్ధకేశ రహస్య ప్రకాశే చ జ్ఞానాజ్ఞాన ఆవృత్త అనావృత్త మహాపాదకాది తిలైః సూర్యమండలపర్యంతం కృతరాసే వరే విష్ణుః ప్రేతిం కామయమానః అహం కన్యాదానం కరిష్యే. కన్యాం కనకసంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకదిగీశయ. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుమేధసే ప్రయతాహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. విశ్వంబర పంచభూత సాక్షిణ్య భార్గవస్యవన ఆప్రవ ఔరవ జామదగ్ని పంచారుషేయ ప్రవర్మిత భార్గవ సగోత్రోద్భవ శ్రీ అలివేలో నామ్నేం కన్యా కాశ్యప ఆవత్సార నైద్రవత్రయారుషేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవ శ్రీమంగానామ్నీం కన్యాం చ జయ విష్ణవే ప్రజాసహస్రకర్మభ్యః బ్రాహ్మేణ బ్రహ్మతృప్త్యై ఆరథేన అర్ధద్రవ్యై దదామి. దేవస్య జ్ఞాసవేదః ప్రసవే.
బాహుభ్యాం
ఒకసారి మంత్రి గారిని అడిగా, అయ్యా ఒక నిమిషం మాట్లాడినా, అందరూ తల్లులే ఉన్నారు, ఈ తల్లుల దగ్గర నుంచే మార్పు రావాలి అని ఒక్కసారి మాట్లాడినా అని అడిగా. అయ్యో అలాగే మాట్లాడండి అని సెలవిచ్చారు ఆయన. తాడేపల్లిగూడెం ఈరోజు ద్వారకా తిరుమల నుంచి స్వామి వచ్చి ఇక్కడ ఈ కళ్యాణం జరగటానికి కారణం మీ అందరికీ తెలిసేముంటారు. ఈ కళ్యాణమే కాదు, చాలా కళ్యాణాలు, వ్రతాలు, రాహుకేతు పూజలు, ఇంకొకటి మరొకటి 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 ఎన్నో జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి? దీనికి కారణం ఏమి? నన్ను మా వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు చాలా చోట్లకి. నేనే రావాలని నిన్న రాత్రి మాకు దత్తత దేవాలయం అయినటువంటి మైలవరంలో మాకు నుంచి 100 కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళి నిన్న రాత్రి నేను ఇంటికి వచ్చేటప్పటికి 3 గంటలు అయింది. ఇవాళ శనివారం. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి. దాని గురించి మీరు తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. నిన్నగాక మొన్న అక్కడ కుంభాభిషేకం శ్రీశైలంలో, అలాగే మనకి వారోత్సవాలు ఇవన్నీ పెట్టి ఎన్ని రకాలైనటువంటి మేమంతా నిజంగానే మనస్ఫూర్తిగా చెబుతున్నా స్వామి దగ్గర ఆయన పొగటాలని కాదు. నేను గతంలో కూడా వచ్చా ఇక్కడికి. గతంలో కూడా నేను ఈ ఊళ్ళో కళ్యాణం చేశాము ఒకప్పుడు. కానీ ఈరోజు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నా. భగవంతుడు దయ, ఆయన నేను చూస్తూ ఉంటా. స్వామివారి సొమ్ము పైసా పోకుండా ఉండాలి, సొమ్ము ఊరికే పోకూడదు. అదే ఆయన నాకు మొదటి నుంచి నాకు చెప్పిన మాట, స్వామి సొమ్ము వృధా కాకూడదు. చూడండి, కళ్ళు మూసుకోండి, స్వామి కనపడాలి. కనపడలేదు సరిగా, మళ్ళీ చూడండి. మీరు వెళ్ళేదాకా ఇదే పని. రేపు పొద్దున మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవాళ రేపు ఉదయం స్నానం చేసి ముఖాన్ని కొద్దిగా బొట్టు పెట్టుకుని ఆ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి రెండు చేతులు ఇలా జోడించి కళ్ళు మూసుకుంటే స్వామి కనపడాలి. ఆ స్వామి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం చెబుదాం అనుకున్నారు, మీరు అక్కడికి వెళ్ళి ఏం చెబుదాం అనుకున్నారు, అది మీ ఇంట్లో మీ పూజా మందిరం దగ్గర కళ్ళు మూసుకుంటే స్వామి కనపడితే స్వామికి చెప్పాలి. అది ప్రయోజనం. ఆ ప్రయోజనం సిద్ధించాలి. స్వామి మీ ఎందు దయతో ఇంత దూరం వచ్చినందుకు మరి స్వామికి మీరేమి ఇవ్వాలి? స్వామిని మీ హృదయంలో పెట్టుకోవాలి, మీ మనసులో పెట్టుకోవాలి. మీరు కళ్ళు మూసుకుంటే స్వామి కనపడాలి. మీ ఆనందాన్ని శ్రియः
గోవింద.
నారాయణ పరః.
యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ.
అంతర్వహిష్యద.